అందరు నమస్కారం, మీరు చూస్తున్న lg tv. ఈ రోజు మన ఎక్స్క్లూజివ్ గా ప్రజాభవన్ రావడం జరిగింది. సో ప్రతి మంగళవారం శుక్రవారం రోజు ప్రజాభవన్ ఉంటుంది కాబట్టి ప్రజల యొక్క సమస్యను చూపించడంలో lg tv అనేది ఎప్పుడు మీ ముందంజలో ఉంటుంది. ప్రజా సమస్యలను, ప్రజల యొక్క బాధలను చూపించడంలో lg tv తన వంతుగా తను కృషి చేస్తున్నట్టుగా మీరు చూస్తూనే ఉండండి lg tv. So ఇక్కడ ప్రజాభవన్ అసలు ఏం జరుగుతుంది, ప్రజల యొక్క సమస్యను ఎలా తీర్చుతున్నారు అనేది మనం మాట్లాడుకుందాం. సో ప్రజాభవన్ చూపించండి అన్న. సో ఇక్కడ ఇదే అండి, ఇప్పుడు చాలా మంది ప్రజలు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ప్రజల యొక్క కష్టాలు కూడా మనం ఇక్కడ చూడడం జరుగుతుంది. సో ప్రజాభవన్కి సో వాళ్ళ సమస్యలు ఏంది, అసలు వాళ్ళ సమస్యలు తీరుతున్నాయా, వాళ్ళ సమస్యల లోపల అప్లికేషన్ ఫామ్స్ ఎలా ఫిల్ చేస్తున్నారు, ఇక్కడ అధికారులు ఉన్నారా, వాళ్ళకి సమస్యలు ఎలా తీరుస్తున్నారు అన్నది మనం మాట్లాడుకుందాం. ముందుగా ఈరోజు మనం ఇక్కడ ప్రజాభవన్కి రావడం జరిగింది. పెద్ద ఆయనతో మాట్లాడదాం. నమస్తేనే,
హన్మకొండ జిల్లా హన్మకొండ. ఇప్పుడు నేను 3 సంవత్సరాలు.
నీ పేరేం పేరు?
నా పేరు రామాంజపురం శ్రీనివాసు, మాది హన్మకొండ జిల్లా, హన్మకొండ రాజ్పూత్వాడ మచ్చిబా.
సో ఇక్కడ ఏ ఊరు? చెప్పండి, మీ సమస్య ఏంది అసలు?
అయితే నాకు ఒక కొడుకు ఉండే, కొడుకు కెనాల పడి చచ్చిపోయిండు. ఒక అమ్మాయి అది డిగ్రీ బీకామ్ చదువుకున్నది. నాకు ఇల్లు లేదు, పింఛన్ రాదు, ఏం రాదు. నా బిడ్డకు నౌకరు కావాలని చెప్పి 3 సంవత్సరాలు నేను తిరుగుతున్నా.
ఇప్పుడు ఎన్నిసార్లు ఇక్కడ రావడం మీరు?
ఇప్పటికీ 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన బట్టి శుక్రవారం మంగళవారం వచ్చి పోతా ఉన్నా. లాస్ట్కు గాంధీ భవన్లో కూడా ముఖాముఖి ఇదేమో ఆయన మరి కలెక్టర్ అమ్మకు కూడా అదైనా నన్ను ఎవడు పట్టుకుంటాడు లేడు. నా బతక ఆగం. ఇప్పుడు 4 కలెక్టర్ మారిళ్ళు. రాజీవ్ గాంధీ కలెక్టర్, సిద్ధి పట్నాయక్, ప్రావీణ్య కలెక్టర్ మేడం, ఇప్పుడు స్నేహ శబరీష కలెక్టర్ ఉన్నది. ఎవరు పట్టుకుంటా లేదు. మరి నా బతికేం కావాలి? నా బిడ్డ ఇంత భవిష్యత్తుకు ఇంత నౌకరు చూస్తే బతుకుతేరు అదే చూస్తే
నీ కొడుకు కాలువవాడి చనిపోయాడా?
దోస్తాన్ని ఇంటిని తీసుకుపోయి నెట్టేసిండు. నా బతుక ఆగా ఉన్నది. ఉండటానికి ఇల్లు కూడా లేదు. డబుల్ పెట్టి ఇప్పిస్తా అని చెప్పిండు. ఇప్పుడు దాదాపు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు మా భార్య వాళ్ళ తల్లి ఇంట్లో ఉంటాను.
మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మీరు పెట్టుకోలేదా?
కిరాయి ఇంట్లో మీలు పెట్టినాము, మాకు ఇంత మటుకు అది కాదే, జాగలేదు, ఏం లేదు.
అది శాంక్షన్ కాలేదు.
మా ఈ డబుల్ బెడ్ గురించి పెడితే ఓకే అని అన్నా కానీ మంత్రి కొండ సురేఖ మంత్రి రాసింది ఈ అమ్మాయి ఈయనకి ఇవ్వాలని, అది ఏం లేదు. అంతా వ్యవహారం అంతా వేరే ఉన్నది. నా బతకాగా ఉన్నది. నేను పొలం లేదు, లాస్ట్ నిల్చుంటానికి స్థలం కూడా లేకుండా బతుకున్నది.
పొలం కూడా లేదా?
అది
సరే, మీ సమస్య కోసం అధికారులను కలిసారు ఎప్పుడన్నా?
కలెక్టర్ని కలిసిన, మన జిల్లా ఎమ్మెల్యే కలిసిన, మా మంత్రి కొండ సురేఖను కలిసిన, సీతక్కను కలిసిన, లాస్ట్కు మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కుడు, దుగ్గిల శ్రీధర్బాబు, ఇవన్నీ చేసిన. లాస్ట్కు సీఎం రేవంత్ రెడ్డికి సలహాదారు వేముల నరేంద్ర రెడ్డి కూడా కలిసిన
ఇంతమందిని కలిసిన తర్వాత కూడా మీకు సమాధానం దొరకలేదా?
సమాధానం దొరుకుతాం లేదు. ఇప్పుడు ఏంటంటే ఒక విషయం ఏంటంటే నాకు ఉండటానికి ఒక ఇల్లు ఒకటి, మా అమ్మాయికి ఏదైనా రికార్డ్ వస్తుంది పోస్ట్ అయితే ఇంత భుక్తి దొరుకుతుంది ఉన్నంతకాలం. అది మా బతుకు తెరువు గది.
ఇప్పుడు నీ వయసు ఎంతనే?
నా వయసు 60 సంవత్సరాలు, నాకు పింఛన్ కూడా రావడం లేదు.
60 సంవత్సరాలు. మరి పింఛన్ రావట్లేదా? అధికారులకు చెప్పారా మరి పింఛన్ రావట్లేదు?
అధికారులు చెప్పినాం. ఇప్పుడు దాదాపు ఒక 3 సంవత్సరాలు ఎదురు చూస్తాను, ఎవరు బతుకుండలేదు. ఏం చేయాలి? మళ్ళీ ఒకటి అమ్మాయికి జాబ్ వస్తే మున్సిపాలిటీ నౌకరు వస్తే రికార్డ్ వస్తే పోతుకుంది. అదైతే వాడు 20 ఎకరా మంతి కింద తీసి ఉన్నాడు ఎక్కువాలంటాడు. వాడును మున్సిపాలిటీ ఇద్దరు కలిసి 2 లక్షల రూపాయలు లంచం అడిగితే నేను ఇయ్యలేను అని ఆ పోస్తును వేరే వాళ్ళకి అమ్ముకొని నా బిడ్డ జీవితం ఆగజేసింది. ఇప్పుడు నా బతుకు తెరువు లేదు. ఏం తెలియదు నేను అమ్ముకుంటే ఏం తెలియదు కూడా ఇదే వ్యవహారం చేసిండు. మళ్ళీ ఎట్లా బతకాలి, ఏం కావాలి? డబ్బులు నేను ఆగకుండా చచ్చిపోతే నా బిడ్డ ఆగవు, నా భార్య ఆగవు, ఏది కాకుండా ఉన్నది. అందుకు దయచేసి మీరు కలెక్టర్కు చెప్పి నా బిడ్డకు నౌకరు దొరుకుతుంది ఏమన్నా ఆదరు, లేకపోతే మాత్రం నేనాగమే నా బిడ్డ ఆగమే. దయచేసి
ఇప్పుడు రేవంత్ అన్నకి ఏం చెప్పదలుచుకున్నాను?
రేవంత్ అన్న గారు నాకు ఏది లేకున్నా మధ్య నాకు ఆ పింఛన్ ఒకటి, ఇల్లు ఒకటి, నా బిడ్డ నౌకరు దొరికితే రేపు మా కింద బుక్ అడుగు బువ్వ పెడుతుంది. ఉన్న కొడుకు కెనాల పడి చచ్చిపోయిండు, నా బతుక ఆగా ఉన్నది. దయచేసి నా బిడ్డకు నౌకరు వచ్చేట్టుగా కలెక్టర్ స్నేహ చివరి కలెక్టర్ ఇప్పుడు నలుగురు కలెక్టర్ మారిళ్ళు. ఆ రాజీవ్ గాంధీ కలెక్టరు, చిట్టి పట్నాయక్, ప్రావీణ్య కలెక్టర్ మేడం, ఇప్పుడు నాలుగో కలెక్టర్ అమ్మ. ఈ కలెక్టర్ చుట్టూ తిరిగి తిరిగి నా చెప్పులు అరుగుతానే నన్ను ఎవరు లేరు. నేను ఫిజికల్ క్యాబ్ మనిషిని, ఎక్కడికి పోవాలన్నా బండి నడపాలా, సైకిల్ ఒకరా నడుచుకుంటూ పోవాలి. నేను పొద్దున 5 గంటలకు నేను వచ్చిన ప్రజాభవన్కి. ఈ ప్రజాభవన్లో ఆఫీసు అధికారులు ఎవరు లేరు, లేరు, ఎవరు లేరు, తినలేదు లేరు, ఎవరు లేరు.
లేరా? చిన్నారెడ్డి సార్ లేడా?
చక్కగా ఇది ఇంకా మరి ఇక ఈ 5 రూపాయల భోజనం అయితే తిని మెల్లగా పోతాను. నా బతికింది నన్ను ఆదారు.
సో ఇదే అండి, హన్మకొండ నుండి శ్రీనివాస్ రావడం జరిగింది. వయసులో చాలా పెద్ద ఆయన, ఇంచుమించు 60 సంవత్సరాలు ఉన్నాయి. అయినప్పుడు కూడా తనకి పింఛన్ రావట్లేదు, చాలా సమస్య బాధపడుతుండ్రు. సో ఎన్నో ఉండడానికి సొంతంగా ఇల్లు కూడా లేదు తనకి. సో తను చాలా సమస్యలతో బాధపడుతుండ్రు, సొంతంగా ఇల్లు లేదు. ఈ 60 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా పింఛన్ రావట్లేదు. ఉన్న ఇద్దరు కొడుకులలో, ఇద్దరు బిడ్డలలో ఒక కొడుకు చనిపోవడం జరిగింది, ఒక కూతురు ఉంది, తను బీకాం చదువుకుంది, తనకు ఉద్యోగం కావాలని తన ప్రజాభవన్ రావడం జరిగింది. తను కేవలం కాంగ్రెస్ పైన ఉన్న నమ్మకంతో, రేవంత్ అన్న మీద నమ్మకంతో అంటే ఇప్పటికి ఎన్నోసార్లు ప్రజాభవన్ తిరిగి తిరిగి తన చెప్పులు అరిగిపోయి గాంధీ భవన్కి వెళ్ళాను, ఎంతమంది అధికారులను కలిశాను. నాకు నేను అర్హుడను, నాకు ఇల్లు ఇవ్వండి, నేను అర్హుడను, నాకు పింఛన్ ఇవ్వండి అని తను చెప్తున్నాడు. నా కూతురు అర్హురాలు, తనకు ఒక జాబ్ ఇప్పించండి. తను ఇప్పటివరకు చాలా ఎగ్జామ్స్ రాస్తుంది. తనకు జస్ట్ పెద్ద పెద్ద పదవులు తను అడగట్లేదు, చిన్న చిన్న రికార్డ్ అసిస్టెంట్ జాబ్స్ తను అడుగుతున్నాడు. కాబట్టి సో ఇస్తే ఇస్తామని చెప్పండి, లేకుంటే ఇయ్యమని చెప్పండి. కానీ ఇలాంటి అమాయక ప్రజలను పదే పదే ప్రజా తిప్పించుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీ ఆలోచనలకు వదిలేస్తున్నా. దయచేసి ఇలాంటి అర్హులైన వ్యక్తికి కదా ఇందిరమ్మ ఇల్లు రావాల్సింది, ఇలాంటి వ్యక్తుల కదా రైతు బంధు పడాల్సింది, ఇలాంటి వ్యక్తుల కదా పింఛన్ రావాల్సింది, ఇలాంటి బిడ్డలకు కదా ఉద్యోగాలు రావాల్సిందని మా lg tv నుంచి మన గవర్నమెంట్కి ప్రశ్నించడం జరుగుతుంది. దయచేసి ఎంత వీలైతే అంత వీలయ్యే వరకు ఈ వీడియోని రేవంత్ అన్న వరకు చేరవేయండి. ఇలాంటి వ్యక్తులు పాపం హన్మకొండ నుంచి పాపం తిరిగి తిరిగి చాలా మంది తిరుగుతున్నంట. ఈ 2 సంవత్సరాలు ఉంటే ఎన్నోసార్లు ఎన్నిసార్లు వచ్చినా కూడా లెక్కలు అని చెప్తున్నాను కాబట్టి
గాంధీ భవన్, ప్రజాభవన్, సెక్రటరియట్ లో కూడా అప్లికేషన్ ఇచ్చిన తిరిగి తిరిగి సాంపేసే సంతకాలు కూడా ఉన్నాయి. సీతక్క రాసింది, కొండ సీతక్క రాసింది, మన శ్రీధరబాబు రాసిండు, బట్టి విక్రమార్కుడు రాసిండు. ఇంకెక్కడ తిరిగి చావాలి? లాస్ట్కు నేను ఎక్కిన వారు చావాల్సిన పరిస్థితికి వచ్చింది వరకు.
చూడండి, చాలా కన్నీరు మున్నీరు అవుతుండు. మనం చూసినట్టే తన బాధ కూడా కనిపిస్తుంది. దయచేసి రేవంత్ అన్న మీకు చేతులు జోడించి అడుగుతున్నాం, దయచేసి ప్లీజ్ ఇలాంటి వ్యక్తులకు అర్హులైన వాళ్ళకి దయచేసి పింఛన్ కూడా రావట్లేదంటే మనం ఎక్కడున్నాం? ప్రజాపాలన వచ్చానో రేవంత్ అన్న రాకడో, ప్రాణం తిరిగి వచ్చనే రేవంత్ అన్న రాకడో అన్నావు. ఇలాంటి వ్యక్తులకు కదా ప్రాణం ఇవ్వాల్సింది, ఇలాంటి వ్యక్తులకు కదా ఉపాధి కల్పించాల్సింది, ఇలాంటి వ్యక్తులకు కదా పథకాలు ఇవ్వాల్సింది అన్నట్లుగా మా lg tv నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. చూడండి, కెనల్లో పడి విద్యార్థి మృతి, వీళ్ళ సొంత కొడుకు కెనల్లో పడి చనిపోవడం జరిగింది. సో వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం చెల్లించకుండానే వాళ్ళ కూతురు ఎంత కష్టపడి చదివింది, తనకు కేవలం ఒక జాబ్ అడుగుతుంది. దయచేసి వాళ్ళ కుటుంబానికి ఎంత కొంత రేవంత్ అన్న మీద నమ్మకం ఉంది కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. సో రేవంత్ అన్న రిక్వెస్ట్ చేసిన ఒక జర్నలిస్ట్ అడుగుతాను, దయచేసి ఇలాంటి కుటుంబానికి సాయం చేయాలని కోరుకుంటున్నాను. ప్రజలారా, దయచేసి ఎన్నెన్నో వీడియోలు, ఎన్నెన్నో సంబంధం లేని వీడియోలు మనం షేర్ చేస్తుంటాం, లైక్ చేస్తుంటాం. ఇలాంటి ఒక మంచి వీడియో దయచేసి ప్రభుత్వం వరకు చేరవేయండి. ఇప్పటివరకు చాలా మంది లీడర్స్, సీతక్కని కానీ, కొండా సురేఖని కానీ, హనుమంతరావుని, ఎంత పెద్ద పెద్ద లీడర్స్ కానీ కూడా ఇంచు వాళ్ళకు సాయం జరగలేదు. కాబట్టి దయచేసి ప్రజల మీద నమ్మకంతో వాళ్ళు మా ఛానల్ రావడం జరిగింది. దయచేసి ఇలాంటి వ్యక్తులకు దయచేసి సాయం చేయాలని కోరుకుంటూ ఎంత వీలైతే అంత వీలైతే ఈ వీడియోని షేర్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చూస్తూనే ఉండండి lg tv. Cameraman నిఖిల్తో Pavan Kumar.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LG TV.